Mangalagiri గండాలయపేటలో బాలసాని పార్వతికి చెందిన పూరిల్లు అగ్ని ప్రమాదానికి గురైంది. అగ్నిమాపక సిబ్బంది సకాలంలో వచ్చి మంటలను అదుపు చేశారు. ఈ సందర్భంగా బాధితురాలు బాలసాని పార్వతి మీడియాతో మాట్లాడారు.
నా పేరండి పార్వతి అండి, బాలసాని పార్వతి. పిల్లలు వేసుకొని పట్టుకొని ఉన్నానండి. రాత్రి వాళ్ళు పక్కన సందులో నిప్పు పెట్టేశాడు. నిప్పు పెట్టి వెళ్ళిపోయాడండి, పారిపోయాడు. ఇది రెండోసారి అండి. ఒకసారి పెట్టారండి, పోనీ అని వదులుకున్నామండి. మళ్ళీ ఇది ఇది ఇంకోసారి పెట్టారండి. కేసు కూడా పెట్టానండి. ఇప్పుడు పోయి ఇల్లు
ఇల్లు మొత్తం కాలిపోయింది.
ఇల్లు మొత్తం కాలిపోయిందని చెప్పు.
మొత్తం కాలిపోయిందండి. యాభై ఏళ్ళు పోయిందండి. యాభై ఏళ్ళు కాలిపోయింది. కరెంటు పోయింది, టీవీ కాలిపోయింది, పిల్లలతో మంచాలు మంచాలు అన్నీ పోయినాయండి.
ఇంట్లో మొత్తం
ఎవరమ్మా?
పిల్లలతో నేను ఉండానండి. మేము కూడా చచ్చిపోయే వాళ్ళమండి. రాత్రి బాధపడుతున్నానండి.
ఎవరమ్మా చేసింది? చేసింది
గోపి అని చెప్పు.
గోపి అండి, గోపి అండి,
పక్కన
పక్కన నిప్పు పెట్టేసి
పక్కనండి, పక్కనండి, మా ఇంటి పక్కనోడు ఇటు చేశాడండి. రోజు తాగి వస్తాడు, గంజాయి తాగుతాడు, కుర్రోళ్ళని తీసుకొస్తారు, ఇటు చేస్తున్నాడండి మా ఇంటి పక్కోడు. అంత కూడా మూత్రం కూడా ఒంటేలు ఒంటేలు నా ఇంటి మీద పోతాడండి. నేను ఒక్కదాన్ని ఉంటున్నా. నా మనవళ్ళు వారానికి ఒకసారి వస్తాడండి. పిల్లలు ఆదివారం శనివారం వచ్చాడు పిల్లోడు. పండుకొని ఉండామండి ఇంట్లో. ఏదో నేను మెలుకొచ్చి చూసేవారికి పెద్ద మంట వచ్చిందండి. ఇటు పారిపోయాడు, నిప్పు పెట్టి పారిపోయాడండి.
పోలీస్ కేసు పెట్టారా?
కేసు పెట్టామండి, ఇక్కడ
ఎక్కడ పెట్టారు?
స్టేషన్
mangalagiri.
స్టేషన్లో పెట్టానండి,
స్టేషన్లో పెట్టండి, mangalagiri
mangalagiri స్టేషన్.
పోలీస్ స్టేషన్లో పెట్టాను.
స్టేషన్లో పెట్టు.
ఇటు జరుగుతుందండి ఇవన్నీ.